నమస్కారం. మనందరి ఇళ్లలో ఇప్పుడొక పెద్ద యుద్ధం జరుగుతోంది. ఆ యుద్ధం చదువు గురించో అల్లరి గురించో కాదు, చేతిలో ఉండే ఆ చిన్న స్మార్ట్ ఫోన్ కోసం. అన్నం తినాలన్నా ఫోన్ కావాలి, హోంవర్క్ చేయాలన్నా పక్కన ఫోనుండాలి, బయటకు వెళ్లడానికి బదులు గంటల తరబడి గేమ్స్ ఆడాలి. మీ ఇంట్లో కూడా ఇదే పరిస్థితా? మీ పిల్లలు ఫోన్కి బానిసలుగా మారుతున్నారని మీకు ఆందోళనగా ఉందా? అయితే మీరు సరైన వీడియో చూస్తున్నారు. ఈరోజు మనం పిల్లలలో విపరీతంగా పెరుగుతున్న స్క్రీన్ అడిక్షన్ గురించి, దానికి కారణమవుతున్న తల్లిదండ్రుల తప్పుల గురించి మరియు నిపుణులు సూచిస్తున్న పరిష్కారాల గురించి వివరంగా మాట్లాడుకుందాం. అసలు స్క్రీన్ అడిక్షన్ అంటే ఏంటి? అది ఎందుకంత ప్రమాదకరం? ముందుగా స్క్రీన్ టైం వేరు, స్క్రీన్ అడిక్షన్ వేరు. మీ పిల్లలు చదువు కోసం, కొత్త విషయాలు నేర్చుకోవడం కోసం ఇంటర్నెట్ వాడితే అది మంచిదే. కాని ఎప్పుడైతే ఆ ఫోన్ లేదా టాబ్లెట్ వాడకం వారి కంట్రోలే దాటిపోతుందో, దాన్ని పక్కన పెట్టలేక చిరాకు పడతారో దాన్నే స్క్రీన్ అడిక్షన్ అంటాం. దీని లక్షణాలు ఎలా ఉంటాయంటే, 1. ఫోన్ లాక్కుంటే విపరీతంగా కోపం, చిరాకు ప్రదర్శించడం. 2. బయటకు వెళ్లి ఆడుకోవడం, స్నేహితులతో కలవడం వంటి వాటిపై ఆసక్తి కోల్పోవడం. 3. చదువులో వెనుకబడటం, మార్కులు తగ్గడం. 4. కంటి సమస్యలు, తలనొప్పి, మెడనొప్పి వంటి శారీరక ఇబ్బందులు. 5. ముఖ్యంగా నిద్రలేమి. రాత్రిపూట కూడా ఫోన్ చూడటం వల్ల మెదడు చురుకుగా ఉండి నిద్రపట్టదు. ఇది వారి ఎదుగుదలపై తీవ్ర ప్రభావం చూపుతుంది. మెదడులో డోపమైన్ అనే రసాయనం వల్ల మనకు ఆనందం కలుగుతుంది. పిల్లలు గేమ్స్ ఆడినప్పుడు, వీడియోలు చూసినప్పుడు ఈ డోపమైన్ ఎక్కువగా విడుదలవుతుంది. అదే ఆనందం కోసం మెదడు మళ్లీ మళ్లీ ఫోన్ను కోరుకుంటుంది. సిగరెట్, మద్యం ఎలాగైతే వ్యసనంగా మారతాయో ఇది కూడా అలాంటిదే. తల్లిదండ్రులుగా మనం తెలియక చేస్తున్న తప్పులు. ఈ వ్యసనానికి మన పిల్లలు మాత్రమే కారణం కాదు. కొన్నిసార్లు తల్లిదండ్రులుగా మనం కూడా తెలియకుండానే కొన్ని తప్పులు చేస్తుంటాం. అవేంటో చూద్దాం. తప్పు నెంబర్ 1. ఫోన్ను ఒక లంచంగా వాడటం. అన్నం తింటే ఫోన్ ఇస్తా, హోంవర్క్ చేస్తే గేమ్స్ ఆడుకో అని చెప్పడం. దీనివల్ల ఫోన్ ఒక బహుమతిగా, అత్యంత విలువైన వస్తువుగా వారి మనసులో పదించిపోతుంది. తప్పు నెంబర్ 2. వాళ్ళు ఏడుస్తుంటే బుజ్జగించడానికి ఫోన్ ఇవ్వడం. పిల్లలు ఏడుస్తున్నారని, మనల్ని విసిగిస్తున్నా అని వాళ్ల చేతికి ఫోనిస్తే వాళ్ల భావోద్వేగాలను ఎలా అదుపులో ఉంచుకోవాలో నేర్చుకోలేరు. ప్రతి చిన్నదానికి ఫోనే పరిష్కారమని భావిస్తారు.
తప్పు నంబర్ 3, మనమే ఆదర్శంగా ఉండకపోవడం. మనం పిల్లలతో మాట్లాడుతూ, వాళ్లతో సమయం గడుపుతూ కూడా పదే పదే ఫోన్ చూసుకుంటూ ఉంటాం. మనం చేసేదే వాళ్లు నేర్చుకుంటారు. మనం రోజంతా ఫోన్ చూస్తూ వాళ్లను చూడొద్దంటే ఎలా వింటారు? తప్పు నంబర్ 4, ఎలాంటి నియమాలు పెట్టకపోవడం. ఎంతసేపు చూడాలి, ఏమి చూడాలి అనే విషయాలపై ఎలాంటి నియమాలు, పరిమితులు విధించకపోవడం చాలా పెద్ద తప్పు. ఈ తప్పుల్లో మీరు ఏదైనా చేస్తున్నారా? అయితే కంగారు పడకండి. నష్టం జరగకముందే దీన్ని సరిదిద్దుకోవచ్చు. పరిష్కారాలు. నిపుణులు ఏం చెబుతున్నారు? సరే, సమస్య గురించి మాట్లాడాం, కారణాలు తెలుసుకున్నాం. ఇప్పుడు పరిష్కారాల గురించి మాట్లాడుకుందాం. ఇవి నిపుణులు సూచిస్తున్న అత్యంత ప్రభావవంతమైన మార్గాలు. పరిష్కారం 1, మీరే ముందు మారండి. ముందుగా మీరు మీ ఫోన్ వాడకాన్ని తగ్గించుకోండి. ఇంటికి రాగానే ఫోన్ను పక్కన పెట్టండి. భోజనం చేసేటప్పుడు, పిల్లలతో మాట్లాడేటప్పుడు ఫోన్ ముట్టుకోకండి. మీరు పుస్తకాలు చదువుతుంటే వాళ్లు కూడా ఆ అలవాటు నేర్చుకుంటారు. పరిష్కారం 2, కఠినమైన నియమాలు పెట్టండి. రోజుకు గంట లేదా 2 గంటలు మాత్రమే స్క్రీన్ టైం అని ఖచ్చితమైన నియమం పెట్టండి. టైమర్ వాడండి. ఆ సమయం ముగిసిన వెంటనే ఫోన్ తీసుకునేలా ఒప్పందం చేసుకోండి. రాత్రి పడుకునే గంట ముందు నుంచే ఇంట్లో అందరూ నో స్క్రీన్ పాలసీ పాటించండి. పరిష్కారం 3, స్క్రీన్ ఫ్రీ జోన్లను ఏర్పాటు చేయండి. డైనింగ్ టేబుల్ దగ్గర, బెడ్రూంలలో ఫోన్లను అనుమతించకండి. ఇవి కుటుంబమంతా కలిసి మాట్లాడుకోవడానికి, విశ్రాంతి తీసుకోవడానికి మాత్రమే అని చెప్పండి. పరిష్కారం 4, ప్రత్యామ్నాయ మార్గాలు చూపండి. ఫోన్కు బదులు వారి సమయం గడపడానికి వేరే మార్గాలు చూపాలి. వాళ్లకి ఇష్టమైన ఆటలు, సంగీతం, డ్రాయింగ్, పుస్తకాలు చదవడం లేదా ఏదైనా కొత్త నైపుణ్యం నేర్చుకోవడం వంటి వాటిని ప్రోత్సహించండి. వారితో కలిసి మీరు కూడా పాల్గొనండి. పరిష్కారం 5, వారితో నాణ్యమైన సమయం గడపండి. రోజుకు కనీసం ఒక గంట సేపు వారితో అన్ని విషయాలు మాట్లాడండి. వారి స్కూల్ కబుర్లు, స్నేహితుల గురించి అడగండి. వారితో కలిసి బయటకు వెళ్ళండి, చిన్న చిన్న ఆటలాడండి. మీ ప్రేమ, శ్రద్ధ వాళ్లకు ఫోన్ కన్నా ఎక్కువ ఆనందాన్నిస్తాయి. చూశారు కదా, పిల్లల స్క్రీన్ అడిక్షన్ అనేది ఒక పెద్ద సమస్యే, కాని దానికి పరిష్కారం మన చేతుల్లోనే ఉంది. ఫోన్ను వారి నుంచి దూరం చేయడం మన లక్ష్యం కాదు. ఫోన్ కన్నా అద్భుతమైన, ఆనందకరమైన ప్రపంచం బయట ఉందని వాళ్లకు చూపించడం మన బాధ్యత. సాంకేతికతను వాడుకుందాం, కాని దానికి బానిసలుగా మారద్దు. మన పిల్లలను మారనివ్వద్దు. ఈ ప్రయాణాల్లో ఓపిక చాలా అవసరం. ఒక్కరోజులో మార్పు రాదు. నిలకడగా ప్రయత్నిస్తే ఖచ్చితంగా మీ పిల్లలను ఈ డిజిటల్ వ్యసనం నుంచి బయటపడేయవచ్చు. మన పిల్లల బంగారు భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంది. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, మీలాంటి ఇతర తల్లిదండ్రులకు షేర్ చేయండి. మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.